మిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు నారాయణం రామానుజాచార్యులు గారు రచించినటువంటి రామానందలహరి 16వ శ్లోకాన్ని చూస్తున్నాం. కొడుకు ఎంత దుర్మార్గుడైనా కానీ తండ్రి అతన్ని మార్చటానికి ప్రయత్నిస్తాడు కానీ చంపటానికి ప్రయత్నించడు కదా. అలాగే నన్ను కూడా రక్షించు, నేను ఎన్నో పాపాలు చేసి ఉన్నాను అని చెప్పుకుంటున్నాడు కవి ఇక్కడ. ఇది శతకకారులందరికీ కూడా, ముఖ్యంగా కవి వర్గానికి అందరికీ కూడా సామాన్యమైనటువంటి లక్షణం. ఎందుకంటే సమాజంలో ప్రశాంతత పోయింది, అశాంతి పెరిగింది. భార్య భర్తను చంపుతున్నాడు, భర్త భార్యను చంపుతోంది, కొడుకుని చంపేస్తున్నాడు తండ్రి, తండ్రి కొడుకులు తల్లి తండ్రిని చంపుతున్నారు. ఈ విధంగా మారిపోతూ ఉన్నటువంటి ఈ సమాజంలో ఒక ప్రశాంతత అనేటటువంటిది కావాలి అంటే ఇదిగో స్తుతి లేక దేవుని ప్రార్థించటం ఒక్కటే సరైనటువంటి మార్గం. అక్కడే ఏ కవి అయినా కానీ ఆగుతాడు, ఆ విధంగానే ప్రార్థిస్తాడు. పుత్రో యద్యపి నీచ కార్యనిరతః పాపీ పరార్థాపహృత్ వైధేయః పరభామినీరతి పరస్వానర్థ కృత్వా భవేత్ తం పుత్రం రిపువద్విధాయాం జనకస్తిష్టతి క్ష్మాతలే శ్రీమన్లోకగురో రఘుత్తమ సహస్సత్వం మమాగస్యతం. శ్రీమన్లోకగురో రఘుత్తమ సహస్వత్వం మమాగస్యతం. రఘుపుంగవ, రాఘవ, నేను అనేకమైనటువంటి ఘోరాలు, నేరాలు, తప్పిదాలు చేసి ఉన్నాను. విచారిస్తే కుమారుడు పుత్రో యద్యపి నీచ కార్యనిరత, నీచ కార్యాసక్తుడు, పాపి, పరార్థాపహృత్, పరద్రవ్యాన్ని హరించేవాడు, మూర్ఖుడు, పరస్త్రీ సాంగత్య లోలుడు, ఎల్లప్పుడూ కూడా తనకు కీడు కూర్చు ఉండువాడుగా కూడా ఉంటున్నాడు. తండ్రినే చంపుదాము అనే అంత ఆలోచనలో కూడా తండ్రి తనకు ఇటువంటి పనికి రాకుండా పోతున్నాడు అనేటటువంటి గుణాన్ని కూడా పొంది ఉంటున్నాడు. భూతలంలో అటువంటి పుత్రుని శాత్రవునిగా తలంచుచు ఏ తండ్రి ఉండునో చెప్పుము. అటువంటి తండ్రి ఎవడో ఉండడు కదా. కాబట్టి శ్రీమన్, శ్రీ అంటే లక్ష్మి, అస్యాస్తీతి శ్రీమాన్ తస్య సంబుద్ధి, హే శ్రీమన్, లక్ష్మీ సమేతుడవైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు అంటున్నాడు. అంటే రాఘవత్వే భవేత్ సీతా రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చ అవతారేషు విష్ణోరేషా అనపాయిని అని కదా విష్ణు పురాణం చెబుతోంది. లక్ష్మ్యా సహా హృషీకేశో దేవ్యా కారుణ్యరూపయా రక్షక సర్వ సిద్ధాంతే వేదాంతేషు చ గీయతే రామో విగ్రహవాన్ ధర్మ అని కదా అర్థం మనం చెప్పుకునేది. కాబట్టి ఓ రామచంద్ర, లక్ష్మీ విశిష్టుడవైనటువంటి నీవు నన్ను నీ బిడ్డగా భావించి నా అపరాధాన్ని క్షమించవయ్యా అని కోరుకుంటున్నాడు కవి. పొడమిం పుత్రుని పాపకార్యములలో బుద్ధిం ప్రసారించి పోయెడు దుష్టున్ పరభామిని రతిపరున్ పృచ్ఛన్ మహాఘౌగు నెవ్వడు శత్రుంబలె చంపువాడు కలడా వారించును గాని పుత్రుడనౌ నన్నెటులేలి కాచి కొనుచుందో రామచంద్ర ప్రభు. పొడమిన్ పుత్రునిన్ పాపకార్యములలో బుద్ధిం ప్రసారించి పోయెడు దుష్టున్ పరభామిని రతిపరున్ పృచ్ఛన్ మహాఘౌగుం నెవ్వడు శత్రుంబల జంపువాడు కలడా వారించునుగాని పుత్రుడనౌ నన్నెటులేలి కాచుకొనుచుందో రామచంద్ర ప్రభు అని కోగంటి వారి తెలుగు సేత. స్వస్తి.